ప్రియ స్నేహితులారా, Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబరు మాసం 8వ తారీఖున శ్రీసభ వ్యాప్తంగా నిష్కలంకమాత అమలోద్భవిమాత మహోత్సవాన్ని కొనియాడుతుంటాం. వరప్రసాదం నిండుగా దేవుని చిత్తం పండగ మరియ తల్లి అవును అనగా. వరప్రసాదం నిండుగా దేవుని చిత్తం పండగ మరియ అవును అనగా. ఇప్పటికే మనం ఆగమన కాలంలో ప్రవేశించి క్రీస్తు జయంతి వైపు పయనిస్తున్నాం. ఈ ప్రయాణంలో ప్రతి సంవత్సరం మనకు మరియమాత నిష్కలంక ఔన్నత్యాన్ని అమలోద్భవి మాతగా కొనియాడుచు దేవుడు రక్షణ కార్యాన్ని ఈ లోకంలో కొనసాగించుటకు తన ఏకైక కుమారుని మన కొరకు పంపి పాపదాస్యము నుండి మనలను విడుదల గావిస్తూ ప్రవక్తల ప్రవచనాల ఆధారంగా ఎంతోమంది రాజులు వచ్చినప్పటికీ వారి సారథ్యంలో, వారి పరిపాలనలో రక్షణ చరిత్రలో ఏదో కొద్దిపాటి అభివృద్ధి మాత్రమే, కొద్దిపాటి ముందంజ మాత్రమే మానవులుగా మనం వేసి ఉన్నాం. కానీ దేవుడు కాలము పరిపూర్ణమైనప్పుడు తన ఏకైక కుమారుని ఈ లోకమునకు పంపదలచి ఒక కన్యక గర్భము ద్వారా ఈ లోకంలో తన కుమారుని ఉద్భవింపచేశాడు. మరి అత్యున్నత దేవుడైన వాక్య స్వరూపుడైన యేసు ప్రభువుని ఈ లోకంలోనికి పంపిస్తూ ఎలా పంపాలి అని దేవుని ఆలోచనలో ఈ మరియమాతను ఎన్నుకొని ఆమెను జన్మ పాపము లేకుండా సృష్టింపచేసి తద్వారా ఆమె గర్భములో యేసు ప్రభువు దివ్య బాలుని ఉద్భవింపచేశాడు. మరి ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని వద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను అని యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో చదువుకుంటున్న మనం అటువంటి సర్వాంతర్యామి సర్వ సృష్టికర్త ఏకైక కుమారుడు యేసు ప్రభుని మనకు ప్రసాదించుటలో మరియ తల్లి గర్భాన్ని ఎన్నుకొని ఆమెను నిష్కలంక మాతగా, అమలోద్భవి మాతగా దేవుడు సృష్టించి ఉన్నాడు. కాని తరువాత ఆమెకు అనుగ్రహం నిండుగా ఇవ్వబడి ఆ అనుగ్రహం ద్వారా దేవుని చిత్తం నెరవేరగా, ఆ నెరవేర్చుటలో ఆమె అవును అనగా రక్షణ కార్యం మనకు ప్రదర్శింపబడింది, ప్రదర్శింపబడుతుంది. మరి ఈ మహోత్సవాన్ని కొనియాడుతూ మరియ తల్లి వలె మనం కూడా మన జీవితాలలో దేవుని చిత్తం నెరవేరాలని, దేవుని రక్షణ కార్యం పరిపూర్తి గావించబడాలని, అందుకు మరియ తల్లిని పోలి మనము కూడా దేవుని చిత్తానికి అవును ప్రభు అని అంటున్నామా? దినదినము సమాధానమిస్తున్నామా? ఆలోచిద్దాం, ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. నిష్కలంక మాత, అమలోద్భవి మాత మన కొరకు వేడునుగాక. ఆమెన్.